అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఆత్మ అందరికీ ఉంటుందని సంబరపడకండి, అది కొందరిలో మాత్రమే ఉంటుంది. సో టైటిల్ ఇంకోసారి వినండి. ఆత్మ అందరికీ ఉంటుందని సంతోషపడకండి, సంబరపడకండి, అది కొందరిలో మాత్రమే ఉంటుంది. మరి ఈ మాట చెప్పింది ఎవరు? అతనెవరో కాదు, జార్జ్ ఇవానోవిచ్ గుర్జిఫ్. అతడి పేరు ఇంకోసారి వినండి, జార్జ్ ఇవానోవిచ్ గుర్జిఫ్. మరి గుర్జిఫ్ గారు ఎందుకు ఆ మాట చెప్పాడు? మరి ఈ మూర్ఖపు మనుషులంతా నాకు ఆత్మ ఉంటుంది, నేను ఆత్మస్వరూపులము, మేమందరం ఆత్మస్వరూపులమని భావిస్తూ ఉంటారే, మరి గుర్జిఫ్ గారేమిటి అందరిలో ఆత్మ ఉండదు, అది కొందరిలో మాత్రమే ఉంటుందని చెబుతున్నాడేమిటి అని మీరు ప్రశ్నించవచ్చు. కానీ మిత్రులారా, గుర్జిఫ్ గారు ఆ విధంగా చెప్పడంలో ఒక అద్భుతమైన నీతి ఉంది, సత్యం ఉంది. మీ భ్రమలు, ఇన్నాళ్ళు మీరు భావిస్తున్న నేను ఆత్మను, నాకు చావు లేదు అని ఊరికే గుడ్డిగా విశ్వసు విశ్వసిస్తున్న ఇలాంటి మూర్ఖపు గుడ్డివారికి కళ్ళు తెరిపిస్తున్నాడు జార్జ్ గుర్జిఫ్ గారు. అందరికీ ఆత్మ ఉంటుందని సంబరపడకండి. ఎందుకంటే మిత్రులారా, ఇప్పుడు మనం సగటు మనుషుని తీసుకోండి, ఈ ఈ భూలోకంలో ఉన్న సమస్త మనుషులందరినీ తీసుకోండి, వారేమంటారు? నేను ఏదో ఈ జీవితాన్ని ఇలా జీవించాను, కష్టపడ్డాను, ఇక నేను ఈ దేహాన్ని విడిచేస్తాను, మళ్ళీ జన్మిస్తాను అని ఇలాంటి కళ్ళబొల్లి కబర్లు చెబుతూ ఉంటారు కదా. అంటే తాము ఈ జన్మలో ఈ విధంగా చేశాం, మళ్ళీ జన్మ మళ్ళీ ఇంకో జన్మలో ఎక్కడో ఒక చోట పుడతామని ఈ విధంగా ఒక కళ్ళ కళ్ళబొల్లి కబర్లు చెబుతూ ఉంటారు కదా. అంటే ఉదాహరణకి ఈ జన్మలో కష్టాలను అనుభవించాము బిడ్డ అని ముసలి వాళ్ళు అంటుంటారు కదా. ఏదో బిడ్డ ఈ జన్మలో ఇలా కష్టాలు అనుభవించాను, మళ్ళీ జన్మలోనైనా భగవంతుడు నన్ను సుఖ సంతోషాలతో పుట్టియాలి అని ముసలివారు ముసలి కన్నీరు కారుస్తుంటారు కదా. మరి వారికి ఆత్మ అంటే ఏమిటో తెలుసా? అంటే తమను తాము ఒక శాశ్వతమైన వారిగా వారు భావిస్తూ ఉన్నారు. నిజానికి వారిలో ఆత్మ అన్నది ఉందా, ఆత్మ అనేది వారు తెలుసుకున్నారా అనే విషయాన్ని వారిని ప్రశ్నించినప్పుడు వారు బిక్కమొహం పెడతారు. ఎందుకంటే వారికి ఆత్మ అంటే ఏమిటో తెలియదు. మిత్రులారా, ఈ మనుషులందరికీ ఆత్మ అంటే ఏమిటో తెలియదు. కేవలం శాస్త్రాలలో చెప్పడం వలన, లేదంటే గురువులు స్వాములు మీరు ఆత్మస్వరూపులు నాయనా అని చెప్పడం వలన అది విశ్వసించి, అవును మేము ఆత్మస్వరూపులమే, మాకు చావు లేదు, ఎందుకంటే ఆత్మకు చావు లేదు కాబట్టి మేము ఆత్మలమే కాబట్టి మాకు చావు లేదు అని గుడ్డిగా ఒక సోమరిపోతుల్లాగా విశ్వసిస్తూ ఉంటారు. నిజానికి ఆ ఆత్మ అన్నది ఉందా? అసలు మేము ఆత్మ అనేదాన్ని కనుక్కున్నామా? శాస్త్రాలు చెప్పాయే, గురువులు చెప్పారే మీరు ఆత్మస్వరూపులే అని, నేను కూడా అది విశ్వసిస్తున్నానే. కానీ గుడ్డిగా విశ్వసిస్తే సరిపోతుందా? కేవలం విశ్వసించడం మా విశ్వసించినంత మాత్రాన అది నాకు తెలియబడుతుందా? ఎలా? దానికి ప్రామాణికం ఏమిటి? నువ్వు ఊరికే ఒక విషయాన్ని నమ్మినంత మాత్రాన ఆ విషయం నీకు తెలిసి తెలిసినట్టా? ఉదాహరణకు దయ దేవుడు ఉన్నాడు, ఈ కోటాను కోట్ల మంది దేవుడు ఉన్నాడు అని నమ్ముతారు మతాలల్లో. అది ఈ మతం ఆ మతం అన్నది లేదు, ఏ మతమైనా తీసుకోండి, అందరూ ఒకతాటి బిడ్డలే, అందరూ అజ్ఞానులే, కేవలం నమ్మి కూర్చుంటున్నారు. దేవుడు నన్ను ఆదుకుంటున్నాడు, దేవుడు నన్ను ఉద్ధరిస్తాడు అని. అసలు దేవుడు ఉన్నాడా లేడా అని నీకు ఆ విషయం కనుక్కున్నావా? స్వయంగా తెలుసుకున్నావా? లేదు. ఊరికే చిన్నప్పటి నుండి నీ తల్లిదండ్రులు చెప్పడం వలన, సమాజంలో అటువంటి భావన ఉండడం వలన ఆ భావాన్ని నువ్వు విశ్వసిస్తున్నావు. చిన్నప్పటి నుండి దాన్ని ఆ యొక్క ఆలోచనను బలంగా పెంచుకున్నావు. కానీ ఆ సత్యం నీకు తెలుసా? నిజంగా ఉన్నాడా? సరే, ఇప్పుడు ఆత్మ విషయానికి వస్తాం. ఆత్మ నీకు తెలుసా? నీలో ఆత్మ ఉందా? ఊరికే విశ్వసిస్తున్నావా? అలా విశ్వసించే వారిని గుర్జిఫ్ హెచ్చరిస్తున్నాడు. అందరిలో ఆత్మ ఉండది అని అంటున్నాడు. మరి ఆయన ఏమంటున్నాడు? అది కొందరిలో మాత్రమే ఉంటుందంటున్నాడు. మరి ఆ కొందరు ఎవరు? ఆ కొందరు ఎవరో కాదు, ఊరికే గుడ్డిగా విశ్వసించే వారు కాదు. వారు వారు స్వయంగా తమ యొక్క అంతర్శోధన ద్వారా, తమ యొక్క సాధనాల ద్వారా కృషి చేసి ఆత్మను వారు పొందుతున్నారు. ఇక్కడ గుర్తుంచుకోండి, ఆత్మ అన్నది పుట్టుకతో రాదు అని గుర్జిఫ్ గారు అంటున్నారు. కానీ మీరేమో, ఈ మూర్ఖపు జనాలేమో ఏమని భావిస్తున్నారు? ఆత్మ అన్నది పుట్టుకతో వస్తుంది, నేను ఆత్మను దేహాన్ని ధరించాను, ఈ దేహాన్ని విడిచాక మళ్ళీ జన్మిస్తాను నా ఆత్మను, అంటే నేను ఆత్మను కాబట్టి ఇంకో దేహాన్ని ధరిస్తున్నానని గుడ్డిగా విశ్వసిస్తున్నారు. నువ్వు ఆత్మవు అని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు మిత్రమా? నువ్వు కనుక్కున్నావా? నీలో ఆత్మ అన్నది ఉంది, దాని ఎరుకను పొందావా? ప్రత్యక్ష దర్శనం చేసుకున్నావా? లేదు, ఊరికే గుడ్డిగా నమ్ముతున్నావు. అలా గుడ్డిగా నమ్మేవారిని గుర్జిఫ్ గారు తమ యొక్క వ్యాఖ్యానం ద్వారా ఒక చెంప మీద సరిసినట్టు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే మిత్రులారా, గుర్జిఫ్ గారు ఇక్కడ ఏమంటున్నారు? ప్రతి మనిషిలో ఆత్మ ఉండదు, ఎందుకంటే ఆత్మ అన్నది నీ పుట్టుకతో రాదు అని ఆయన అంటున్నాడు.
కానీ ఆయన ఏమంటున్నాడు? ఆత్మ అన్నది నీకు ఎలా ఉద్భ ఎలా ఏర్పడుతుంది? నువ్వు సాధన చేసి దాన్ని ప్రత్యక్షంగా దాని ఎరుకను పొందినప్పుడు మాత్రమే ఆత్మ అన్నది కొత్తగా పుడుతుందని ఆయన చెబుతున్నాడు ఇక్కడ. అంటే ఆత్మ అన్నది ఇప్పుడు మనుషులు ఏం విశ్వసిస్తున్నారు? ఆల్రెడీ ఉంది అనుకుంటున్నారు. అజ్ఞానులు కూడా నేను ఆత్మ అంటారు, కళ్ళబొల్లి కబుర్లు చెబుతారు. నేను ఆత్మను బిడ్డ, నా ఆత్మ నా ఆత్మ నా జీవి విడిచిన తర్వాత నా ఆత్మ ఇంకో దేహంలో పోతుంది బిడ్డ అని ముసలివాళ్ళు అంటుంటారు. మరి ఆ ముసలివాడికి తెలుసా నువ్వు ఆత్మవన్నది? ఎలా చెప్పగలుగుతున్నావు? ఓన్లీ ఒక ఐడియాగా మాత్రమే నమ్ముతున్నావు. ఒక రమణుడు కనుక్కున్నట్టు నువ్వు కనుక్కున్నావా? ఒక రామకృష్ణుడు ఆత్మదర్శనం చేసుకున్నట్టు నువ్వు చేసుకున్నావా? లేదే, ఊరికే కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్నావు. సో మిత్రులారా, అజ్ఞానులు కూడా నేను ఆత్మను అంటూ ఉంటారు. అంటే ఏమాత్రం కనుక్కోకుండా. ఇక్కడ గుర్జిఫ్ గారు ఏమని చెబుతున్నారు? కేవలం అది తమ యొక్క సాధన ద్వారా, కృషి ద్వారా కనుక్కున్న వాడికి మాత్రమే ఆత్మ అన్నది కొత్తగా ఏర్పడుతుంది అంటున్నాడు. అది నువ్వు పుట్టుకతో రాదు, గిఫ్ట్గా రాదు, అది నువ్వు సంపాదించాలి. ఉదాహరణకు మిత్రులారా, ఒక పేదవాడు ఉన్నాడు అనుకోండి, వాడు ఊరికే కూర్చొని నేను ధనవంతుణ్ణి ధనవంతుణ్ణి అని ఒక ఐడియాను విశ్వసించడం వలన వాడు ధనవంతుడైపోతాడా? లేదు కదా. కృషి చేసి పని చేసి సంపాదించి సా దాన్ని సాధించాలి కదా. అప్పుడే వాడు ధనాన్ని పొంది ధనవంతుడవుతాడు కదా. సో ఆత్మ కూడా అలాంటిదే. ఆత్మ కూడా నువ్వు నీ యొక్క కృషి ద్వారా, నీ యొక్క సాధన ద్వారా దాని ఎరుకను పొంది ప్రత్యక్షం చేసుకోవాలి, అంటే దాన్ని పొందాలి అంటున్నాడు. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఆ ఆత్మ అన్నది లేదు అని అంటున్నాడు ఆయన. సో ఇది మిత్రులారా, ఎందుకంటే నేను ఏ ఈ విధంగా ఎందుకు వ్యాఖ్యానిస్తున్నానంటే లోకం యొక్క పోకడ ఈ విధంగా ఉంది. వారికి ఆత్మ అంటే ఏమిటో తెలియదు, దాని ఎరుకను పొందలేదు. కానీ తమకు తాము మేము ఆత్మలం అని భావిస్తూ అటువంటి భావనలోనే బ్రతుకుతూ అటువంటి భావనలోనే మరణిస్తూ ఉంటారు. కానీ నిజానికి వారు ఆత్మను కనుక్కున్నారా అని ప్రశ్నిస్తే బిక్కమొహం వేస్తారు, తెల్లముఖాలు వేస్తారు. కానీ మాటలు మాత్రం ప్రగల్భాలు పలుకుతారు. ఒక రమణుడు తనలో ఉన్న ఆత్మను గుర్తించాడు, ఒక రామకృష్ణుడు గుర్తించాడు, ఒక మెహర్ బాబా గుర్తించాడు. ఇలాంటి మహాపురుషులు కనుక్కున్నారు. కానీ ఈ మనుష్య జాతి కనుక్కున్నదా? లేదు. ఊరికే ఆత్మను, నేను ఆత్మను అని గుడ్డిగా విశ్వసిస్తున్నారు. సో ఇక్కడ గుర్జిఫ్ గారి బోధన మీరు కూలంకషంగా అర్థం చేసుకోండి. ఆయన గొప్ప అద్భుతమైన సత్యాన్ని వెల్లడిస్తున్నాడు మనుషుల యొక్క సోమరితనాన్ని గురించి. అది ఏమిటంటే, ఇప్పుడు ఇప్పుడు సపోజ్ మిత్రులారా, నాకు ఆత్మ పుట్టుకతోనే ఉంది అంటే నేను ఆత్మస్వరూపుణ్ణి అని ఈ మనుషులంతా విశ్వసిస్తూ ఉంటారు కదా.
సో ఈ విధంగా ఊరికే ఒక ఐడియా పరం ఐడియాలాగా విశ్వసించడం, గుడ్డిగా నమ్మడం వలన వాడు ఏం చేస్తాడు, నేను ఆల్రెడీ ఆత్మస్వరూపుణ్ణే కాబట్టి దాన్ని కనుక్కోవాల్సిన అవసరం లేదు, సరే ఎప్పుడో నిమ్మలంగా కలుసు దాన్ని కనుక్కుంటాం, ఏదో రిటైర్ అయిపోయిన తర్వాత దాన్ని ప్రయత్నించి దాన్ని ఎరుక పొందుతామని వాయిదా వేస్తూ ఉంటారు. ఆ వాయిదా కాస్త వాడు టపా కట్టేస్తాడు. మళ్ళీ ఏమని భావిస్తారో తెలుసా మిత్రులారా, ఈ జన్మ కాకపోతే ఇంకో జన్మలో ప్రయత్నిస్తాం, ఆ జన్మలో కాకపోతే ఇంకో జన్మలో నా యొక్క ఆత్మస్థితిని నేను గుర్తిస్తాను అని ఈ విధంగా భావిస్తూ దాన్ని వాయిదా వేస్తూ ఉంటారు సత్యశోధనను. ఆత్మను గుర్తించేందుకు వారు ఏమాత్రం పూనుకోరు. మిత్రులారా, అంటే వారు ఎందుకు ఆత్మ వైపు కదలడం లేదు, ఆత్మను ఎందుకు ప్రత్యక్షంగా దర్శనం చేసుకో కోవాలని వారు ఎందుకు భావించట్లేదంటే, వారు ఏమని భావిస్తున్నారు సగటు మనుషులు, ఆల్రెడీ తమకు ఆత్మ ఉందని భావిస్తున్నారు. అక్కడ ఆల్రెడీ ఉన్నదే కదా, నిమ్మలంగా కనుక్కోవచ్చు అని ఒక సోమరితనం, ఆ ఐడియా వాళ్ళు విశ్వసించడం వలన, ఆత్మ మాకు ఉందని విశ్వసించడం వలన వారికి సోమత సోమరితనం పుట్టింది. కానీ ఇక్కడ గుర్జిఫ్ గారు ఏం చెప్తున్నారు, అసలు నీలో ఆత్మ లేదంటున్నాడు ఆయన మొత్తానికే. అది ఆల్రెడీ ఉన్న విషయం కాదు, అది అది ఆల్రెడీ చాలామంది ఏమంటున్నారు, ఈ గురువులు కూడా, ఈ మూర్ఖపు సన్నాసులు కూడా చాలా మానవాళికి చాలా తప్పు చేస్తూ మిస్టేక్ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మీరందరూ ఆత్మస్వరూపులే నాయన, మీ దేహం విడిచాక మీ యొక్క ఆత్మ ఇంకో దేహాన్ని ధరిస్తుందని అటువంటి బోధన చేయడం వలన ఊరికే ప్రజలు ఆ బోధనను పట్టుకొని విశ్వసించి కనుక్కోవడం లేదు ఆత్మ అసలు ఉందా లేదా అన్నది. కానీ గుర్జిఫ్ ఇక్కడ ఏం చెప్తున్నాడు, మీకు అసలు ఆత్మే లేదు, మీకు ఆత్మ కావాలంటే ముందు మీరు ప్రయత్నించి దాన్ని సాధించండి అంటున్నాడు ఆయనే. ఒక రమణుడు ఏ విధంగా సాధించాడు, రామకృష్ణుడు ఏ విధంగా సాధించాడు, ఆ విధంగా సాధిస్తేనే మీకు ఆత్మ అన్నది అప్పుడు ఏర్పడుతుంది, అంతకు ముందు త అంతకు ముందు మీకు ఆత్మ లేదు అని అంటున్నాడు. ఆహా, గుర్జిఫ్ గారి పాదాలకు నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆయనే ప్రజల యొక్క ఈ సోమరితనాన్ని వారి చెంప పగలగొట్టినట్టుగా ఆయన యొక్క వ్యాఖ్యానం ఉంది. ఎందుకో తెలుసా మిత్రులారా? ఎందుకంటే వారి సోమరితనం, వారు కనుక్కోకుండా నేను ఆత్మస్వరూపుని అని ఊరికే చిలక పలుకులు పలకడం వలన నీకు ఆత్మ ఉంటే ఏంది, లేకపోతే ఏమిటి? ఉదాహరణకు ఒక గుడ్డివాడు స్వర్గంలో ఉంటే ఏంది, నరకంలో ఉంటే ఏంది, వానికి ఏం కనిపించదు కదా. సో అలాగే కనుక్కోలేని వాడు, ఆత్మను అనుభూతి చెందని వాడు, నేను ఆత్మ అంటే ఏమిటి, నేను ఆత్మను కాదు అంటే ఏమిటి, రెండూ ఒకటే, వాడికి ఏదీ తెలియదు. సో మిత్రులారా, గుర్జిఫ్ గారు అటువంటి వ్యాఖ్యానం చేశారు. అది చాలా అర్థవంతమైన వ్యాఖ్యానం.
సో మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను మిత్రులారా, ఈ ప్రజలందరినీ ప్రశ్నిస్తున్నారు, మీకు ఆత్మ ఉంది అని మీరు అనుకుంటున్నారా? లేదు. దాన్ని కనుక్కోవాలి. దాన్ని కనుక్కొని పొంది సాధించేది అది. అది మీకు ఆల్రెడీ ఉన్న విషయం కాదు, అది గిఫ్ట్గా వచ్చింది కాదు, మీరు సొంతంగా సంపాదించేది. అలా సంపాదించిన వాడికి మాత్రమే ఆత్మ సొంతం. ఆ విధంగా ప్రయత్నంగా ప్రయత్నపూర్వకంగా కనుక్కున్న వాడికి మాత్రమే ఆత్మ సిద్ధిస్తుంది. తద్వారా వాడు శాశ్వతత్వాన్ని సిద్ధ సిద్ధింపజేసుకుంటాడు, అంటే అమరత్వాన్ని పొందుతాడు. కేవలం ఆత్మను కనుక్కున్నవాడు, దాన్ని సిద్ధింపజేసుకున్న వాడికి మాత్రమే అమరత్వం అన్నది ఉంటుంది. ఒకవేళ ప్రయత్నించని వారు ఉంటారు చూడండి, ఈ మూర్ఖపు జనాలు, ఊరికే మేము ఆత్మలమంటారు చూడు, వారికి ఆత్మ అన్నది సిద్ధించదు. తద్వారా వాళ్ళు మరణిస్తే ఇక శాశ్వతంగా చచ్చిపోయినట్టే అని గుర్జీఫ్ గారు చెబుతున్నారు ఇక్కడ. అంటే మీరు మీరు ఆత్మను కనుక్కోలేదు, ఊరికే విశ్వసించారు. ఆ విధంగా విశ్వసిస్తూ విశ్వసిస్తూ చనిపోయారనుకోండి ఆత్మను తెలుసుకోకుండా, ఇక అక్కడితో మీ చాప్టర్ క్లోజ్, మీరు శాశ్వతంగా చచ్చిపోయిన వారని గుర్జిఫ్ అంటున్నాడు. కేవలం ఎవరు బ్రతుకుంటారు, ఎవరు శాశ్వతత్వాన్ని పొందుతారు? ఆత్మను తమ యొక్క కృషి ద్వారా, తమ యొక్క సాధన ద్వారా దాని అనుభూతిని, దర్శనాన్ని చేసుకున్నవాడు, సిద్ధింపజేసుకున్నవాడు మాత్రమే అమరత్వాన్ని పొందుతాడని ఆయన చెబుతున్నాడు ఇక్కడ. ఒక రమణుడు అమర అమరత్వాన్ని పొందాడు, ఒక బుద్ధుడు అమరత్వాన్ని పొందాడు, ఒక బోధిధర్మ పొందాడు. సో ఎవరైతే దాని ఆత్మను కనుక్కున్నారో వారికి అమరత్వం సిద్ధిస్తుంది అంటున్నాడు ఇక్కడ గుర్జిఫ్. సో కానీ నేను మీకు ఈ బోధనలన్నీ చెప్పాను కదా మిత్రులారా ఇప్పటిదాకా మీకు, అంటే మీకు ఆత్మ అన్నది కనుక్కుంటేనే ఏర్పడుతుంది, కనుక్కోకుండా మీకు ఆత్మ అన్నది లేదు అని నేను చెప్పాను కదా ఇప్పటిదాకా. ఇక మీకు ఇంకో సత్యాన్ని చెబుతున్నాను. ఇప్పటిదాకా చెప్పిందంతా అబద్ధం మిత్రులారా, ఇప్పటిదాకా చెప్పిందంతా అబద్ధం, గుర్జీఫ్ గారు చెప్పిందంతా అబద్ధం. నిజానికి ఆత్మ అన్నది ప్రతి మనిషికి ఉంటుంది, ప్రతి మనిషిలో ఉంటుంది, అజ్ఞానిలో కూడా ఉంటుంది, సోమరిపోతులలో కూడా ఉంటుంది. కేవలం దాన్ని గుర్తించిన వాళ్ళలో మాత్రమే కాదు, గుర్తించని వాడిలో మాత్రం గుర్తి గుర్తించని వాడిలో కూడా ఉంటుంది. మరి ఇందాక ఎందుకురా సోది చెప్పావంటారా ఏమిటి? ఆ అబద్ధం ఆడడం చాలా ఖచ్చితమైన అవసరం. గుర్జీఫ్ గారు ఆ అబద్ధం ఆడింది మానవ జాతి యొక్క మేలు కోసమే. ఆయన ఎందుకు అబద్ధం ఆడాడు? మీకు ఆత్మ ఉంది అని మీరు గుడ్డుగా విశ్వసిస్తే మీరు సోమరిపోతులై కూర్చుంటారు దాన్ని కనుక్కోకుండా. అదే మీకు ఆత్మ లేదు, దాన్ని కనుక్కుంటేనే మీకు అమరత్వం సిద్ధిస్తుంది, కనుక్కోకపోతే మీరు శాశ్వతంగా మరణిస్తాడు అని ఆ యొక్క అబద్ధం ఆడి ఆ భయం పుట్టిస్తే ప్రతి ఒక్కడు అమ్మో గుర్జిఫ్ లాంటి వాడే మనకు ఆత్మ లేదని ఆయన చెప్పాడు, కేవలం కనుక్కున్న వాడిలో మాత్రమే ఆత్మ ఏర్పడుతుందని గుర్జిఫ్ లాంటి మహాపురుషుడు చెప్పాడు అంటే అది వాస్తవమై ఉంటుందని ప్రజలల్లో భయం పుట్టి ఆత్మను అన్వేషించేందుకు వారు ప్రయత్నిస్తారు. అప్పుడు వారి మొద్దు నిద్ర అన్నది వదిలిపోతుంది.
ఇక్కడ చూడండి, గుర్జిఫ్ యొక్క ఆయన ఆడిన అబద్ధం ఎంత ఉపయోగకరం, ఆయన మానవ జాతిని ఎంత ప్రేమిస్తున్నాడు. ఆయన అబద్ధం చెప్పేది మీ యొక్క మేలు కోసమే. మేలుకోండి, ఆత్మను ప్రత్యక్ష దర్శనం చేసుకోండి, ఊరికే గుడ్డిగా విశ్వసించకండి అని ఆయన ఆయన చెబుతున్నాడు. కానీ ఈ మూర్ఖపు గురువులు సన్నాసులు ఏం చెబుతూ ఉంటారు? మీరంతా ఆత్మస్వరూపులు నాయన, మీరు ఈ జన్మ విడిచేస్తే ఇంకో జన్మలో మీ ఆత్మ ప్రవేశిస్తుందని. అది వాస్తవమే కావచ్చు, కానీ అది మేలు చెయ్యదు మీకు. గుర్తుంచుకోండి, సత్యం అన్ని వేళలా మేలు చెయ్యదు. అలాగే అసత్యం ఒక్కోసారి మీకు చాలా గొప్ప మేలు చేయవచ్చు. ఇక్కడ గుర్జిఫ్ గారు చెప్పిన అబద్ధం మీకు మేలు చేస్తుంది, మీకు ఆత్మ లేదన్న విషయం. కానీ ఈ స్వాములు సన్యాసులు చెప్పే నిజము మీకు మేలు చెయ్యదు. వారు చెప్పేది నిజమే కావచ్చు, అందరిలో ఆత్మ ఉంటుందన్నది అని చెప్పేది నిజమే కావచ్చు, కానీ అది మీకు మేలు చెయ్యదు. గుర్జిఫ్ ఆడే ఆ యొక్క అబద్ధం ఖచ్చితంగా మానవ జాతిని మేలు చేస్తుంది, మేలు కొలుపుతుంది. అందుకే hats off to you Gurdjieff. మీ యొక్క పాదానికి నేను నమస్కరిస్తున్నాను. మీలాంటి మహాపురుషులను చూసినప్పుడు మీకు సెల్యూట్ చేయాలనిపిస్తుంది. కానీ ఊరికే ప్రగల్భాలు పలికి వారికి అనుభవం లేకపోయినా, ప్రత్యక్ష దర్శనం లేకపోయినా కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుంటూ ప్రవచనాలు ఇస్తూ మూర్ఖులు ఉంటారు చూడండి, స్వాములు కానీ ప్రవచనకారులు కానీ పండితులు కానీ వేషాలు కడతారు చూడండి. వారు గుర్జిఫ్ గారి యొక్క కాలిగోటికి సరిపోరు. లేదు. సో మిత్రులారా గుర్తుంచుకోండి, గుర్జిఫ్ లాంటి మహాపురుషుడు ఈ లోకంలో అరుదు. ఎందుకంటే ఆయనను ఖచ్చితంగా అపార్థం చేసుకుంటారు. ఎందుకంటే పై పై చూసేవాడు ఆయనను భరించడం కష్టం. ఎందుకంటే సత్యాన్ని భరించడం అహంకారులకు, అబద్ధాల కోరులకు కష్టం. అందుకే లోకం అతడిని గుర్తించదు, నిందిస్తూ ఉంటుంది. కారణం వీళ్ళు అబద్ధాల కోరులు కాబట్టి. లోకం మొత్తం అబద్ధాల కోరులతో, అహంకారులతో నిండి ఉంది కాబట్టి ఒక మహాపురుషుని అంగీకరించలేరు వారు. సో మిత్రులారా, గుర్జిఫ్ గారు చెప్పే ఆ యొక్క అబద్ధం ఎంత అర్థవంతమైనది. అందుకే మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నారు, మీరు ఆత్మ అనేది ఊరికే గుడ్డిగా విశ్వసిస్తున్నారా, లేదంటే దాన్ని ప్రత్యక్ష దర్శనం చేసుకొని దాని ఆత్మానుభూతిని పొంది అప్పుడు చెబుతున్నారా నేను ఆత్మనని? అప్పుడు మాత్రమే చెప్పే హక్కు ఉంటుంది. కానీ ఆత్మను నువ్వు దర్శించకుండా, దాని అనుభూతి పొందకుండా, దాని ఎరుకను నువ్వు ప్రాప్తించుకోకుండా ఊరికే నేను ఆత్మను అని చెప్పడం మూర్ఖత్వం. ఈ సామాన్య జనాలు చెబుతూ ఉంటారు కదా, ఏమో బిడ్డ ఈ జన్మలో ఇట్లా కష్టాలు పడ్డాను, మళ్ళీ నా ఆత్మ ఇంకో దేహాన్ని ధరిస్తే కనీసానికి ఆ జన్మలోనైనా నేను సుఖపడతాను బిడ్డ అని ముసల్ది ముసలోడు అంటుంటారు కదా.
ఈ మూర్ఖపు మనుషులు కూడా అంటుంటారు కదా, ఇదంతా వట్టి నటన, వారికి ఏదీ తెలియదు, ఊరికే చిలక పలుకులు పలుకుతున్నారు మిత్రులారా. సో మీరు కూడా అటువంటి కోవలో ఉండిపోకండి, ఊరికే గుడ్డిగా విశ్వసించి దాన్ని నమ్మే స్థాయిలో ఉండిపోకండి. మీరు కనుక్కోండి. కనుక్కున్నప్పుడు మాత్రమే నేను ఆత్మను అని చెప్పే హక్కు ఉంటుంది. ఒక రమణుడికి నేను ఆత్మస్వరూపుని అని చెప్పే హక్కు ఉంటుంది. కానీ కనుక్కోలేని ఈ డాంబికులకు చెప్పే హక్కు ఉండదు. సో ఇది మిత్రులారా నా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందా? నేను ఎందుకు చెప్పానంటే గుర్జిఫ్ గారు అబద్ధమాడారు. ఆయన ఏమంటున్నాడు? అందరిలో ఆత్మ ఉంటుందని సంబరపడిపోకండి, కొందరిలో మాత్రమే ఉంటుంది అని అంటున్నాడు ఆయన. ఆ కొందరు ఎవరు? ఎవరైతే ప్రయత్నం చేసి దాని అనుభూతి పొందారో ఆ కొందరు, ఒక రమణుడు, రామకృష్ణుడు ఇలాంటి వారు. మరి అందరిలో ఆత్మ ఉండదని ఆయన అంటున్నాడు. ఎవరైతే ఈ సగటు మనుషులు ఉన్నారో కోటాను కోట్ల మంది ఆత్మను కనుక్కోవడం లేదు కదా, వారు ప్రయత్నించడం లేదు కదా, ఊరికే సోమరిపోతుల్లాగా కూర్చొని నేను ఆత్మను, నాకు ఆత్మ ఉంది బిడ్డ అని అంటుంటారు కదా. అటువంటి వారికి ఆత్మ అన్నది ఉన్నా వేస్టు. నీకు ఉండేం లాభం? దాన్ని ఎరకలేనప్పుడు నీకు ఉంటేంది, ఉండకపోతే ఏమిటి? సో ఇక్కడ పాయింట్ అది. గుర్జిఫ్ గారు అబద్ధమాడారు. ప్రతి మనిషికి ఆత్మ ఉంటుంది, ప్రతి మనిషిలో ఆత్మ ఉంటుంది, అది సత్యమే. కానీ ఆ సత్యం మీకు మేలు చెయ్యదు. ఏ అందరూ మీరు ఆత్మస్వరూపులేరా అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తే, నీ మిమ్మల్ని మీకు చెబితే మీరు అది గుడ్డిగా విశ్వసించి ఎటువంటి ప్రయత్నం చేయకుండా కూర్చుంటారు. కానీ మీకు ఆత్మ లేదు, కేవలం మీరు ప్రయత్నిస్తేనే దాన్ని పొందగలరు అని చెప్పినప్పుడు అప్పుడు మీలో భయం పుడుతుంది. అమ్మో అది కనుక్కోవాలి, ఇన్నాళ్ళు నేను టైం వేస్ట్ చేశాను, సో అది కనుక్కుంటేనే మాకు శాశ్వత శాశ్వతత్వం సిద్ధిస్తుంది అని అప్పుడు ప్రయత్నిస్తున్నారు, అప్పుడు ప్రయత్నిస్తారు. అందుకే గుర్జిఫ్ గారు ఆ అబద్ధమాడి మిమ్మల్ని భయపెడుతున్నాడు. ఆ భయం మీలో ఎరుకను కలిగించేందుకే, ఆత్మవైపు కదిలించేందుకే ఆయన యొక్క అబద్ధం ఉపయోగపడుతుంది. సో ఇది మిత్రులారా, ఎంత మొత్తుకున్నా ఆత్మ అందరూ డబ్బు కోసమైతే ప్రయత్నిస్తారు, ఒకరిని ముంచేందుకు, ఒకరిని చంపేందుకు, ఒకరిని బాధ పెట్టేందుకు. సో ఇటువంటి నీచమైన పనులకైతే చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ తమ నిజస్థితిని, తమ యొక్క నిజాత్మను గుర్తించేందుకు మాత్రం సోమరిపోతులు అయిపోయి చిలక పలుకులు వల్లెవేస్తూ ఉంటారు. సో ఆత్మ విషయంలో సోమరితనం పనికిరాదు. ప్రతి మనిషి ఆత్మశోధన చెయ్యాలి. సో ఇది మిత్రులారా నా యొక్క ఎక్స్ప్లెనేషన్. నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.